ఈరోజు మరి Amar Raja group of companies తరఫున రిక్రూట్మెంట్ చేయడానికి వచ్చిన అందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రాజకీయాల్లో ఉండి ప్రజల కష్ట సుఖాల్ని ఆ వెనుకబడిన ప్రాంతంలో ఒక పరిశ్రమను స్థాపించాలి, ఇక్కడ యువతకి ఉపాధి కల్పించాలి అనే ఒక ఆలోచనతో వారు మొట్టమొదటిగా అక్కడ అమర్ రాజా సంస్థను స్థాపించడం, ఆ సంస్థ అంచెలంచెలుగా ఈరోజు దేశంలో ఒక ఉన్నతమైన స్థానాన్ని సంపాదించుకుంది. మరి Amar Raja group of companies అంటే ఒక బ్రాండ్. ఒక బ్రాండెడ్ కంపెనీలో మీరు పనిచేస్తే మీ భవిష్యత్తుకి మరి ఒక పెద్ద గుర్తింపు అన్నమాట. అలాగే ఈ ప్రాంతంలో విద్యాభివృద్ధికి 25 కోట్లతోటి 12 ఎకరాలు తాళ్లపల్లి దగ్గర స్థలం ఇస్తే వారు దాన్ని మాచర్ల టౌన్ కి దగ్గరలో నిర్మించండి అని చెప్పి రిక్వెస్ట్ మీద అక్కడ కూడా స్థలం చూడటం జరుగుతుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టల్స్ కూడా మరి అప్గ్రేడ్ చేయటం, అలాగే హాస్పిటల్స్ డెవలప్మెంట్ కి వారి సహకారాన్ని కోరే ప్రయత్నం కూడా మొదలు పెట్టబోతున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఆ రోజు మనం చేసిన వాగ్దానాల్లో తాగునీరు, సాగునీరు, విద్య, వైద్యం, రోడ్స్ ఇవన్నింటినీ కూడా ఖచ్చితంగా మరి పూర్తి చేస్తాం. ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి ప్రొటెక్టెడ్ వాటర్ అందించేదానికి అతి త్వరలోనే శంకుస్థాపన చేయబోతా ఉన్నాం. అలాగే మాచర్ల పట్టణానికి అమృత్ స్కీమ్ ద్వారా 100 కోట్ల రూపాయలతోటి పట్టణంలో కూడా మంచినీళ్ళు అందించబోతున్నాం. క్లిష్టమైన పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు ఉన్నప్పటికీ చంద్రబాబు నాయుడు గారు 75 ఏళ్ల వయసులో ఎంతో చిత్తశుద్ధితోటి ఈ రాష్ట్ర అభివృద్ధికి అంకితమై మరి పనిచేస్తున్నారు. వారిని స్ఫూర్తిగా తీసుకొని మేము కూడా పనిచేసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.